Welcome to Global 360 TV. Anti corruption and human rights వారు నేడు కొత్తపేటలో శిథిలావస్థలో ఉన్న పాత రంగారెడ్డి జిల్లా కోర్టు సముదాయాన్ని సందర్శించారు. ఇక్కడ పరిస్థితులు ప్రమాదకరంగా ఉన్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకముందే కళ్ళు తెరవాలని వారు సూచిస్తున్నారు.
For human rights and anti corruption నుంచి ఈరోజు మన పాత రంగారెడ్డి జిల్లా కోర్టు సందర్శించడం జరిగింది. శిథిలావస్థలో ఉన్న ఈ కోర్టుని ప్రభుత్వం వెంటనే మూసివేయాలని, ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా వికెట్ చేయించాలని, ఎందుకంటే ఎవరికి కూడా ఇబ్బంది జరగకూడదు, ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాల్సిన కనీస బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి, ఎందుకంటే ఇది ఇప్పుడో రేపో అన్న దీన అవస్థలో ఉంది. ఎన్నో రోజుల నుంచి ఇంకా ఇప్పుడు కూలగొడతాం అప్పుడు కూలగొడతాం అని మాటలు చెప్తున్నారు తప్పితే ఇంతవరకు దీని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. వాళ్ళు షాపుల వాళ్ళు పెడుతున్నారు, వస్తున్నారు, పోతున్నారు. ఎవరికైనా ఏమన్నా అనుకోని సంఘటన జరిగితే అప్పుడు స్పందిస్తుందా ప్రభుత్వం? అలా జరగకుండా ఇమీడియట్గా ఈ వీడియో చూసిన వెంటనే మేము కూడా ఉన్నతాధికారులకు కూడా తెలియజేస్తాము. కాకపోతే మీరు కూడా చూసిన వెంటనే దీని మీద స్పందించాలని కోరుకుంటున్నాము.
మిత్రులారా, ఈరోజు మన కొత్తపేటలో ఉన్నటువంటి పాత రంగారెడ్డి కోర్టు ఏదైతుందో దీన్ని Forum for Anti Corruption and Human Rights team తోటి మేము ఇక్కడికి సందర్శించడం జరిగింది. ఈ కోర్టు పరిస్థితి ఏంటంటే, కొన్ని సంవత్సరాలుగా ఈ కోర్టును కొత్త రంగారెడ్డి కోర్టు నిర్మాణం జరిగిన తర్వాత అప్పుడు గతంలో ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ పనిచేసుకున్న డాక్యుమెంట్ రైటర్స్ కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడనే ఉంటూ అది శిథిలావస్థకు చేరినప్పటికి కూడా వాళ్ళు కోర్టు ప్రాసెస్ అది ఇది అని చెప్పి అనుకుంటూ కాలయాపన చేస్తూ ఇక్కడి నుంచి కదలకుండా కూర్చొని ఇక్కడనే పక్కనే ఉన్నటువంటి ఆ పార్కు ఈ యొక్క స్థలంలో మధ్యన కూడా మొత్తము అక్కడ ఒక చెత్త చెదారంతో దుర్గంధంతో నిండినటువంటి కోర్టు వాతావరణం అంతా కూడా ఈ వచ్చిపోయేటువంటి వాళ్ళందరూ కూడా దుర్గంధాన్ని వెదజల్లుతున్నటువంటి ఈ ప్రాంతాన్ని, మురికి ప్రాంతాన్ని, దాని యొక్క బిల్డింగ్ కూడా పురాతనమైనటువంటి బిల్డింగు, అది శిథిలావస్థకు చేరుకొని పెచ్చులు ఊడిపడేటువంటి పరిస్థితిలో ఇక్కడ గమనిస్తే తెలుస్తుంది. కాబట్టి దీనికి ప్రభుత్వం నుంచి కూడా ఇప్పుడు వాళ్ళకి అల్టిమేట్గా వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది, వెకేట్ చేయమని చెప్పారు. మేము వచ్చి ఇక్కడ వివరణ తీసుకుంటే కూడా నోటీసులు ఇచ్చిండ్రండి, మేము కొద్ది కాలంలో వెకేట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే అది ప్రమాదం అంచులో ఉంది కాబట్టి, ఆ బిల్డింగు అది ప్రమాదానికి అంచులో ఉంది కాబట్టి అది కూలినట్లయితే ప్రాణ నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి గైడ్ లైన్స్ ను మీరందరూ కూడా సహకరించి ఇమీడియట్లీ వెకేట్ చేయాలని చెప్పేసి యాంటీ కరప్షన్ ఆధ్వర్యంలో మీ అందరూ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము మిత్రులారా. ఎందుకంటే మనం బతుకుంటే ఏదైనా సాధించుకోగలము. అది శిథిలావస్థలో ఉంది కాబట్టి మీరు ఇమీడియట్లీ ఇక్కడ నుంచి వెకేట్ చేసినట్లయితే బాగుంటుందని మీ అందరూ కూడా మేము మా యాంటీ కరప్షన్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you so much.